ఏంటి అమ్మాయి, వసంత కోసమేనా చూస్తున్నావు? ఏంటి ఇంకా రాలేదిది అంటూ వచ్చింది శ్రీదేవమ్మ. ఎవరి గోల వాళ్ళది అని మనసులో అనుకుని, అవును పన్నెండు కావస్తోంది, ఎప్పుడో రావాల్సింది, ఏ ఫ్రెండింటికో వెళ్ళుంటుందేమోలేండి అంది ఇందిర. అలా నాకు చెప్పకుండా వెళ్ళదే, అందులో భోజనం కూడా చేయలేదింకా అంది శ్రీదేవమ్మ. ఆమె గొంతులో కలవరపాటుని కనిపెట్టింది ఇందిర. ఇందులో కంగారు పడాల్సిందేముంది, చిన్నపిల్ల కాదు కదా, వచ్చేస్తోంది అనేసి లోపలికి వెళ్ళిపోయింది ఇందిర. కాసేపట్లో గోపాలం వచ్చాడు. అతనితో ఇందిరగాని శ్రీదేవమ్మగాని వసంత గురించి ఏమీ చెప్పలేదు. కాళ్ళు కడుక్కునిరా వడ్డిస్తాను అంది శ్రీదేవమ్మ వీధి గుమ్మం వైపు చూస్తూ. నాన్నగారు రానిలే, ఇద్దరం కలిసి తింటాం అన్నాడు గోపాలం. ఉస్సూరుమని మంచం మీద పడుకుంది ఇందిర. ఇంకాసేపట్లో అవధానిగారు వచ్చారు. శ్రీదేవమ్మ ఆత్రంగా ఆయనకు ఎదురెళ్ళి ఆయన్ని వరండాలోకి తీసుకెళ్ళింది. ఏమండి, పరీక్షలకని పొద్దుటనగా వెళ్ళింది వసు, ఇంకా రాలేదు, నాకేంటో భయంగా ఉంది అంది కంపిస్తున్న కంఠంతో. ఆయన ఏమీ అర్థం కానట్టు చూసి, భయం దేనికి, ఏ స్నేహితురాల దగ్గరకో వెళ్ళుంటుంది, వచ్చేస్తుందిలే, నాకు వడ్డించు అన్నారు లోపలికి పోబోతూ. అయ్యో అది కాదండి, అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదంటోంది, ఏమన్నా అఘాయిత్యం చేస్తుందేమో, పొద్దుట్నుండి నా మనసెందుకో కలతబారినట్టే ఉంది. మీరోసారి ఆ కాలేజీకి దాని స్నేహితులళ్లకు వెళ్ళిరండి, మీకు పుణ్యం ఉంటుంది అంటూ కళ్ళు తుడుచుకుని సన్నగా రాగం ప్రారంభించింది శ్రీదేవమ్మ. అవధానిగారు భార్య వైపు ఓసారి ఎగాదిగా చూసి, సరే వెళతాను అంటూ అటునుంచటే మళ్ళా వీధిలోకి వెళ్ళిపోయారు. ఇదంతా గమనిస్తున్న ఇందిర, గోపాలం ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. చూసావా అనుకున్నాయి ఇద్దరి చూపులు. కళ్ళు తుడుచుకుని లోపలికొచ్చింది శ్రీదేవమ్మ. నువ్వు భోంచేరా అబ్బాయి, ఆయన రావడానికి ఇంకా ఆలస్యం ఉంది అంటూ వంటింట్లోకి వెళ్ళింది. చూసారా ఆవిడికి మన దగ్గర కూడా ఎంత దాపరికమో అంది ఇందిర భర్తతో. గోపాలం తల ఊగించి వంటింట్లోకి వెళ్ళాడు. దేనిమీద ధ్యాస లేకుండా తపస్సు చేస్తున్నట్టు ఎదురుతెన్నులు చూస్తూ వరండాలోని స్తంభానికి చేరబడి నుంచుండిపోయింది శ్రీదేవమ్మ. ఈ కాసేపట్లోనే ఆవిడ ముఖం నిస్తేజంగా మారిపోయింది. పలకరిస్తే చాలు దుఃఖం కట్టలు తెంచుకుని బయటపడేలా ఉంది. ఇందిరొచ్చి రెండు మూడుసార్లు లోపలికి పిలిచింది. మీరు కొంచెం ఎంగిలి పడండి, వసూని వెంటబెట్టుకుని మామయ్యగారు వచ్చేస్తారు. ఆవిడ తల అడ్డంగా తిప్పి అక్కడే ఉండిపోయింది. దాదాపు రెండు గంటల ప్రాంతంలో అవధానిగారు వచ్చారు, వాడిపోయిన ముఖంతో చెమటలు కక్కుతూ. ఆయన ఒంటరిగా వచ్చినట్టు స్పష్టంగా తెలుస్తున్నప్పటికీ శ్రీదేవమ్మ కళ్ళు ఆశగా చుట్టూ వెతికాయి. ఆయన చెప్పులు బయట విడిచి లోపలికొచ్చారు. కండువా టేబుల్ మీద పడేసి వాలు కుర్చీలో కూలబడిపోయారు. ఏమండి అంది శ్రీదేవమ్మ వణుకుతున్న గొంతుకుతో భర్తకెదురుగా నేల మీద చతికిలబడి. ఇంకేముందే అన్నారాయన రెండు చేతులు నుదుటి మీద పెట్టుకుని. అదెవడితో అపరాచుడితో వెళ్ళిపోయిందే. ఇవాళది కాలేజీకి వెళ్ళడం లేదు, పరీక్ష రాయను లేదు. అదెవరితో దాని స్నేహితురాలు వాళ్ళింటికి వెళ్ళి కాసేపు కూర్చుందట. అక్కడి నుంచి ఆ వెధవతో కలిసి దేశాలు పట్టుకుపోయింది. మాట్లాడుతుంటే క్రోధము దుఃఖము కలిసి అతని గొంతుక బొంగురుపోయింది.
ఆయన చెబుతుండగానే శ్రీదేవమ్మ చెంగు నోట్లో కుక్కుకుని శబ్దం బయటికి రాకుండా కుళ్ళి కుళ్ళి ఏడవడం మొదలుపెట్టింది. ఈ సన్నివేశం ఇందిర ఊహించిందే. ఆమె చటుక్కున లేచి వెళ్లి వీధి తలుపులు వేసొచ్చింది. గోపాలం తండ్రినడిగి వివరాలన్నీ కనుక్కున్నాడు. ఒరే బాబూ, అదలాంటిది కాదురా. నా కడుపున దేవకన్య పుట్టిందనుకున్నాన్రా. దాన్ని మోసం చేసి ఏదో చేయడానికి ఎవరో దుర్మార్గులు చేసిన పనిరా ఇది. నా బంగారు తల్లి ఏమైపోయిందో. ఏమండి, నా తల్లిని తెచ్చి నాకు చూపించండి అంటూ శ్రీదేవమ్మ గుండెలు కరిగేలా ఏడవడం ప్రారంభించింది. నువ్విలా చేసే దాని స్థితిలోకి తెచ్చావమ్మా. అది పనిచేసిందంటే కారకులు మీరిద్దరూను. దాన్ని ఎవరైనా మోసం చేయడానికి ఏదో చేసేయడానికి అదేమన్నా చాక్లెట్లు తినే పసిపిల్లనుకున్నావా? దానిక వయసొచ్చిందని స్వేచ్ఛాభావాలు కలుగుతున్నాయని తెలియడం లేదు. అడ్డమైన కుర్రకారంతా ఇంట్లోనే. దానికోసం ఇన్నాళ్ళ నుండి ఒక ఆడపిల్లరాగా చూడలేదు నేను. ఇంకా ఏమనేవాడో భార్య కనుసైగతో ఆగిపోయాడు గోపాలం. ఈ మాటలు ఒక్కొక్కటి శ్రీదేవమ్మ గుండెల మీద సమ్మెటపోటల్లా తగిలాయి. గోపాలం గబగబా డ్రెస్ వేసుకున్నాడు. బస్టాండు, రైల్వే స్టేషను అంతా ఒకసారి చూసొస్తాను అని వెళ్ళబోతున్న వాడల్లా ఒక్కసారి ఆగి, ఎక్కడా కనిపించకపోతే పోలీసు రిపోర్ట్ ఇస్తాను, వాళ్ళైతే ఎమర్జెంటుగా యాక్షన్ తీసుకుంటారు అన్నాడు. వద్దొద్దు అంది శ్రీదేవమ్మ. ఉన్న పరువంతా పోయి ఊరువాడ ఏకమై కాకుల్లా పొడుస్తారా? నేనింకా ఎందుకు బతుకున్నాను? నన్ను చూడంది నిమిషమైనా ఉండలేదే, అంత కఠినంగా ఎలా వెళ్ళిపోయింది అంటూ మళ్లీ రోదన ప్రారంభించింది. గోపాలం ఒకసారి తల్లివంక జాలిగా చూసి బయటకు వెళ్ళిపోయాడు. ఇందిరకు ఏం మాట్లాడాలో ఏమని ఓదార్చాలో తోచడం లేదు. ఈ పరిస్థితి అంతా ఆమెకు అయోమయంగా ఉంది. ఊరుకోండత్తయ్య, అంతగా అయితే ఇద్దరినీ తీసుకొచ్చి గుళ్ళో పెట్టి మూడు ముళ్ళు వేయించేద్దాం, మీ కళ్ళ ముందే ఉంటారు. ఇంతకీ ఆ అబ్బాయి ఎవరో అంది. నా పసిడి బొమ్మ గురించి అలాంటి మాటలు చెప్పకండర్రా, నేను వినలేను అంటూ చెవులు మూసుకుంది శ్రీదేవమ్మ. దాంతో ఇందిర నోరు మూసేసుకుంది. గోపాలం ఇంటికి చేరేసరికి రాత్రి ఎనిమిదైంది. ఇంట్లో సూది మొన వేస్తే వినిపించేటంత నిశ్శబ్దం. పెద్దవాళ్లందరూ ఏడుస్తుండడం చూసిన బాబు కూడా బిక్కమొహం వేసుకుని తల్లిని కరుచుకుపోయి కూర్చున్నాడు. గోపాలం తాలూకా విషణ్ణవదనం చూస్తూనే అతని ప్రయత్నాలేవీ ఫలించలేదని తెలిసిపోయింది అందరికీ. ఏడవడానికి మరి శక్తి లేనట్లు చూస్తూ కూర్చుంది శ్రీదేవమ్మ. ఊరు దాటి వెళ్ళిపోయి ఉంటారు అన్నాడు గోపాలం. పోనీ, నాకు ఆ కూతురే లేదనుకుంటాను. ఆ భ్రష్టురాలు ఈ గుమ్మంలోకే రావడానికే వీల్లేదు. వస్తే గొంతు పిసికి కృష్ణలో పారేస్తాను అన్నారు అవధానిగారు. వసంత వెళ్ళిపోయింది. రెక్కలొచ్చిన పక్షి జంట వెతుకుని వెళ్ళిపోయింది అనుకుంది ఇందిర. గోపాలానికి సెలవైపోయింది. ఇక మేమెందుకిక్కడ, దాని పెళ్లి ప్రయత్నాలు చేద్దామనొస్తే తన పెళ్లి తనే చేసుకుని వెళ్ళిపోయింది. నాకిక సెలవు లేదు, మేం వెళతాం అన్నాడు గోపాలం. శ్రీదేవమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంది. వెళ్ళండ్రా, అడ్డాలనాడు బిడ్డలుగాని ఎవరికెవరో కడుపులో బాధ భరించలేక మా గుక్కెడు ప్రాణాలు గుట్టుకుమన్నప్పుడే వద్దురుగాని.
గోపాలం ఇందిరవంక చూశాడు. ఇందిర భర్త కళ్ళల్లోంచి సాభిప్రాయంగా చూసింది. ఆ చూపులో ఏం చేయమంటారు చెప్పండి, నేను చేస్తాను అన్న భావం ఉంది. సరే, నాకు సెలవు లేదు కాబట్టి నేను రేపు వెళ్ళిపోతాను, ఇందిరుంటుంది, మళ్ళా వీలు చూసుకుని వచ్చి తనని తీసుకువెళతాను అన్నాడు గోపాలం ఒక నిశ్చయానికి వచ్చినట్టు. శ్రీదేవమ్మ కళ్ళు తుడుచుకుంది. ఇందిర గుండెల్లో రాయి పడింది. ఎవరూ లేకుండా చూసి గోపాలంతో మెల్లగా అంది, ఏమండి, ఇన్నాళ్ళు మీరున్నారు కాబట్టి ఇక్కడ ధైర్యంగా ఉండగలిగాను. మీరు లేకుండా నేనొక్కదాన్ని. దైన్యంగా భర్త భుజం మీద తలవాల్చింది. ఆమె మొహాన్ని పైకెత్తి ముద్దు పెట్టుకున్నాడు గోపాలం. నేనెక్కడికి పోతానే పిచ్చిపిల్ల, ఎన్నాళ్ళు? ఒక్క పది రోజుల్లో వచ్చి నీ సన్నిధిలో వాలను. నువ్వు లేకుండా నేను మాత్రం ఒక్కడినే ఉండగలనా? ఏదో వాళ్ళు కొంచెం తేరుకుని తిరిగే వరకు. కొన్నాళ్ళు వియోగం కూడా ఉంటేనే మన ప్రణయానికి వన్నొస్తుంది ఏం అంటూ హృదయానికి హత్తుకుని ఓదార్చాడు. అయినా ఇందిరమొహం వికసించలేదు. ఏంటో నా మనసంతా వికలంగా ఉందండి అంటూ బేలగా కన్నీళ్లు కార్చింది. హృదయంలో దాచుకున్నట్టుగా మరింత గాఢంగా అదుముకొని బుజ్జగింపుగా తల నిమిరాడు గోపాలం. మర్నాడు సాయంత్రమే గోపాలం ప్రయాణం. వెళ్లే ముందు ఒకసారి చెప్పొద్దామని అక్కగారింటికి వెళ్ళాడు గోపాలం. వెళ్లేసరికి మీనాక్షి ఇంట్లో లేదు. రామావయ్య, అమ్మ బజార్లోకి వెళ్ళింది, కూర్చో అంటూ ఆహ్వానించింది సూర్యకుమారి కుడుతున్న మిషన్ దగ్గర నుంచి లేస్తూ. ఏంటి చాలా బిజీగా కనిపిస్తున్నావు అన్నాడు గోపాలం కుర్చీ లాక్కుని కూర్చుంటూ. మాకు బిజీ కాక ఏముంది, అమ్మకి రోజంతా వంట పని, నాకు కుట్టుపని అంది సూర్యం గలగలా నవ్వి. ఆ నవ్వులో ధ్వనించిన బాధను గుర్తించిన గోపాలం నొచ్చుకున్నాడు మనసులోనే, తన ప్రశ్నను వేసుండకూడదని. కొద్ది క్షణాలు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు పడిపోయారు. గోపాలమే ముందు తెప్పరిల్లాడు. చెప్పు, ఏంటి విశేషాలు? నిన్నొచ్చాను, నువ్వు లేవు. స్నేహితురాలింటికి వెళ్ళావని అక్కయ్య చెప్పింది. అవును, నిన్నొచ్చి వెళ్ళావని అమ్మ చెప్పింది. మళ్ళీ వస్తావో రావో, నిన్ను చూస్తానో లేదో అనుకున్నాను. ఉండు, కొంచెం కాఫీ పొయ్యి మీద వేసొస్తాను అంటూ లేచి వంటింట్లోకి వెళ్ళింది సూర్యం. తను వెళ్ళిన వైపే చూస్తూ చాలా మారిపోయింది, మనిషి తీరే మారిపోయింది అనుకున్నాడు గోపాలం. సూర్యంలో మునుపటి చిలిపితనం లేదు. మనిషి తొణకని నిండు కొండలా ఉందిప్పుడు. మాట్లాడేటప్పుడు తూచి మాట్లాడుతోంది అనిపిస్తోంది. చూడ్డానికి అప్పుడే పూచిన ముద్దబంతిలా బొద్దుగా ఉంది. నా చేత మొట్టికాయలు తిన్న సూర్యమేనా ఇది అనుకున్నాడు గోపాలం. ఇప్పుడు చెప్పు, ఎలా ఉన్నావు? ఏంటి మీ ఆవిడ్ని తీసుకురాలేదేం? దిష్టి పెడతామని భయమా? లేకపోతే తాతయ్యతో పాటు నువ్వు కూడా వెలేసావా మమ్మల్ని? సూర్యం వచ్చి గడప మీద కూర్చుంటూ అంది. పర్వాలేదు, నువ్వు కూడా చిన్న చిన్న విసురులు నేర్చుకుంటున్నావన్నమాట. మాటలు రాని ముద్దురాలు అనుకున్నాను అన్నాడు గోపాలం. మాటలు రాని ముద్దురాలుగా ఉంటే జీవితాంతం మనసు చంపుకుని ఉండాల్సొస్తుందేమోనన్న భయంతో మాటలు నేర్చుకున్నాను మావయ్య. ఏంటేవ్ అంతా కథల్లోని భాష మాట్లాడుతున్నావు? సూర్యం ముఖం ఉన్నట్టుండి గంభీరంగా మారిపోయింది. తల వంచుకుని ఏదో యోచనలో ఉన్నట్టుండిపోయింది. రెండు క్షణాలకి తల పైకెత్తి నిట్టూర్చింది. నా బ్రతుకే ఒక కథ అయిపోయింది మావయ్య. ఈ కథ సుఖాంతమో విషాదాంతమో నాకే తెలియడం లేదు.
నాకు ట్రాజెడీలంటే భయం. నీ కథను కామెడీయే చేసుకో, గోపాలం తేలిగ్గా నవ్వడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. కామెడీ కావడానికి నువ్వు సహకరిస్తావా చెప్పు. నిర్మోహమాటంగా వచ్చిన ఈ ప్రశ్నకు తెల్లబోయి తబ్బిబ్బయ్యాడు గోపాలం. ఏం జవాబివ్వాలో తోచకుండా పోయిందతడికి. కాని గోపాలం సమాధానం కోసం ఎదురు చూడలేదు సూర్యం. నేలమీద వేలితో సున్నాలు చుడుతూ చెప్పుకుపోతోంది. నిజం మావయ్య, నా కథకు తొలి పలుకు నువ్వేననుకున్నాను ఆ రోజుల్లో. కాని అంతా చెరిపేసి నాలో శూన్యాన్ని మిగిల్చావప్పుడు. పోనీలే, అదంతా ఎందుకిప్పుడు? ఉండు, నీకు కాఫీ ఇచ్చి తీరిగ్గా చెబుతాను అని చివాల్న లేచి లోపలికి వెళ్ళింది. గోపాలం జేబురుమాలు తీసి ముఖానికి పట్టిన చెమటను తుడుచుకున్నాడు. సూర్యం సంభాషణతో అతనికి ఊపిరాడనట్టు ఉకిరిబిక్కిరిగా ఉంది. ఎంత తెగేసి చెప్పింది. తన కథకు తొలి పలుకు నేను మొదలు పెడతాను అనుకుందట. మరి ఎందుకలా చేయలేకపోయాను అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. పిరికివాళ్ల నిన్ను నువ్వే వంచించుకుని ఈ బంధం నుండి తప్పించుకుని దూరంగా పారిపోయావు అని అంతరాత్మ సమాధానం చెప్పింది. ఈ కుందనపు బొమ్మన నేను గుర్తించంది అని ఆశ్చర్యపోయాడు గోపాలం. ఇందిర స్థానంలో సూర్యాన్ని నిలబెట్టి మనసులోనే పోల్చి చూశాడు. సూర్యాన్ని ఆనాడు తిరస్కరించినందుకు అతనికి వెంటనే ఎంతో పశ్చాత్తాపం కలిగింది. కాని లోపల ఎక్కడో నిద్రాణమై ఉన్న వివేకం చటుక్కున మేలుకొంది. ఛ, ఏంటింత పిచ్చిగా ఆలోచిస్తున్నాను అని మనసుకి బుద్ధి చెప్పుకున్నాడు. ఎంతకీ సూర్యం చెప్పబోయేదేమిటి? ఊహించడానికి కూడా అవకాశం ఇవ్వకుండా కాఫీ గ్లాసుతో తిరిగొచ్చింది సూర్యం. చూసావా మావయ్య, నీ చేత పొందబోయే సహాయానికి లంచంగా ముందు కాఫీ సమర్పించుకుంటున్నాను అంది పొగలు కక్కుతున్న కాఫీ అందిస్తూ. గోపాలం కాఫీని ఒక గుటక వేసి, చాలా బావుంది కాఫీ, ఇంకో కప్పు కూడా ఇస్తేనే అదేదో సహాయం అన్నావే అది చేసేది అన్నాడు. ఒకటేం కర్మ, పది కప్పులిస్తాను. అమ్మ వచ్చేస్తోంది, తొందరగా చెప్పేయాలి, తొందరగా కాఫీ తాగే అంది సూర్యం. నేను తాగడానికి నువ్వు చెప్పడానికి ఏంటి సంబంధం, దేని దారి దాందే, నువ్వు కాని అన్నాడు గోపాలం. సూర్యం చటుక్కున ఏదో చెప్పబోయి సంకోచిస్తూ ఆగిపోయింది. గోపాలం చెవులు రిక్కించి వినడానికి సిద్ధంగా కూర్చున్నాడు. సూర్యం తలెత్తి గోపాలాన్ని చూసి నవ్వింది. ముఖంలో సిగ్గుతెరలు రెపరెపలాడుతున్నాయి. అమ్మ నా పెళ్లి చేసేయాలని తొందరపడుతోంది అంటూ ఆగిపోయింది. అవును, సహజమే. నా పెళ్లి కోసం డబ్బు దాచాలని అహర్నిశలు శ్రమపడుతోంది కూడా. కానీ కానీ నా పెళ్లి కోసం అమ్మంత శ్రమపడనక్కర్లేదని నువ్వు చెప్పాలి. చాలా బావుందే. అయితే అక్కయ్య శ్రమపడనక్కర్లేకుండా నువ్వే వెతికి పట్టుకున్నావా పెళ్ళికొడుకుని? గోపాలం కవ్విస్తూ అడిగాడు. సూర్యం సిగ్గుతో తలదించుకుని అవునన్నట్టు తలాడించింది. అమ్మదొంగ, ఎవరా లక్కీ ఫెలో? నీకు పుణ్యం ఉంటుంది, అరవకు మావయ్య, అంతా చెబుతాను. నువ్వు తప్ప అమ్మని ఈ పెళ్లికి ఒప్పించేవాళ్ళు ఎవరూ లేరు. అతను టెలిఫోన్ ఎక్స్చేంజ్లో ఉద్యోగం చేస్తున్నారు. తల్లి తండ్రి లేరు. ఒక అక్కయ్య తమ్ముడు ఉన్నారట. అక్కగారికి పెళ్ళయింది, తమ్ముడు చదువుకుంటున్నాడట. అమ్మతో ఆయనే మాట్లాడతానని అన్నారు. కానీ నేనే వద్దన్నాను. మన కులం కాదు, అమ్మనొప్పించే భారం మాత్రం నీదే.
సూర్యం గబగబా వివరాలన్నీ చెప్పేసింది. అతనెలా పరిచయమయ్యాడు నీకు? ఈ పెళ్లి వలన జీవితంలో సుఖపడతానని నీకు పూర్తి నమ్మకుందా? వ్యాపార సరళిలో అడిగాడు గోపాలం. అతను ఇంతకు ముందల్లా భోంచేసేది మా ఇంట్లోనే, అలా పరిచయమైంది. నువ్వు నన్ను దూరం చేశాక నాకు ప్రపంచమంతా మోసంగానే కనిపించింది. కానీ ఆ భ్రమను పోగొట్టి మంచితనం, మానవత్వం ఉన్నాయని ఆయనే చెప్పారు నాకు. గోపాలం ఒక క్షణం మూగవాడయ్యాడు. సరే, అడ్రస్ రాసివ్వు, నేను సాయంత్రం ఊరికెళ్ళిపోతున్నా. మళ్ళీ వారం పది రోజుల్లో వస్తాను. అప్పుడు అతన్ని ఓసారి కలుసుకుని మాట్లాడి ఆ ట్రిప్పులోనే మ్యారేజ్ కూడా జరిపించేస్తే సరి. సూర్యం గబగబా ఓ కాగితం మీద అడ్రస్ రాసిచ్చింది. ఆ చీటీని భద్రంగా జేబులో పెట్టుకున్నాడు. ఇంతలో ఇంటి ముందు రిక్షా ఆగిన చప్పుడైంది. రిక్షాలోంచి పొట్లాలతో ఉన్న రెండు సంచులు దింపుకుని మీనాక్షి లోపలికొచ్చింది. గోపాలాన్ని చూసి, ఎరా ఎంతసేపైందొచ్చి అంటూ పలకరించింది. ఏమే మామయ్యకు కాఫీ ఇచ్చావా అని కూతుర్నడిగి, ఉండ్రా కాలు కడుకునొస్తాను అంటూ లోపలికెళ్ళింది. మీనాక్షి వచ్చాక తాను ఊరు వెళ్ళిపోతున్న సంగతి, వసు ఇంట్లోంచి వెళ్ళిపోయిన సంగతి చెప్పాడు గోపాలం. వాళ్లకు తగ్గ పనే చేసిందిలే అంది మీనాక్షి. బంగారు బొమ్మ అంటూ దాని కింద నడవనిచ్చేది కాదమ్మా, ఇంకేం ఇల్లరికి ఉంచుకోమనిప్పుడు అని కూడా అంది. మనకెందుకమ్మా అవన్నీ, నువ్వు అనవసరంగా వ్యాఖ్యానించుకో అంటూ తల్లిని మందలించింది సూర్యం. కొంచెంసేపు మాట్లాడి వచ్చేశాడు గోపాలం. ఆ సాయంత్రమే అమలాపురం వెళ్ళిపోయాడు. వసంత ఇంట్లోంచి వెళ్ళిపోయిన దగ్గర నుండి శ్రీదేవమ్మ చాలా డీలా పడిపోయింది. ఇందిరకు అత్తమామల్ని చూస్తుంటే చాలా జాలేసేది. ఎంతో శ్రద్ధగా ఇద్దరి అవసరాలు కనుక్కుంటూ ఇంటి పనంతా ఒక్కతే చేసుకుంటూ ఎంతో ఓర్పుతో నిర్వహించుకోసాగింది. ఇంత చేస్తున్నా అత్తగారి నోటి నుండి ఒక్క మంచి మాటైనా రాకపోవడం, భర్త పేరెత్తి మామగారు మధ్య మధ్య మండిపడుతూ ఉండడం ఆమె మనసుకు కష్టం కలిగించేవి. తండ్రి గురించి గోపాలం చేసిన ఆరోపణల్లో ఒక్కొక్కటి ఆమెకు అనుభవంలోకి వస్తున్నాయి. ఈ కొద్ది రోజుల్లో ఆమె అవధానిగారి ధోరణిని కొంతవరకు గ్రహించింది. శ్రీదేవమ్మకు గాని అవధాని గారికి గాని గోపాలం పైన ఉండవలసినంత పుత్ర వాత్సల్యం లేదు. ఏమాత్రం ఉందనుకున్నా అది పైపైకి మాత్రమే. కాగా అవధాని గారికి మాత్రం ఎందుకో కొడుకుపైన ఆ కారణ ద్వేషం ఉంది. అది ఈ జన్మలోంది కాదు, ఏ పూర్వజన్మ శత్రుత్వమో ఉండి ఉండాలి. కొడుకు ప్రసక్తి ఎప్పుడొచ్చినా దూషణ తప్పించి ఒక్క మంచి మాట కూడా ఆయన నోటంట రాదు. ఇది ఇందిర గ్రహించిన దానిలోని సారాంశం. పైగా ఇంట్లో తాను మసులుతుందనే సంకోచమైనా లేకుండా గోపాలం పెళ్లి చేసుకోవడం ఒక విషయ లోలత్వంగానూ, మంచి దుస్తులు వేసుకుని తిరగడం ఒక విలాస గుణంగానూ మామగారు చిత్రిస్తూ గొణుగుతూ ఉండడం చూసిన ఇందిరకు ఇంతవరకు అవధానిగారిపై నుండే గౌరవభావమంతా తుడిచిపెట్టుకుపోయి దాని స్థానే యావగింపు కలిగింది. ఈ పరిస్థితుల్లో ఆ ఇంట్లో ఎక్కువ రోజులుండడం అసంభవమని తోచింది ఆమెకు.
ఈ దుర్భర పరిస్థితుల్లో ఆమెను సేద తీర్చేవి గోపాలం నుండొచ్చే ఉత్తరాలు మాత్రమే. నేనిక్కడ ఎక్కువ రోజులు ఉండలేను, తొందరగా వచ్చి నన్ను తీసుకువెళ్ళండి, నా ఆరోగ్యం కూడా ఏం బావలేదు అని గోపాలంకి ఉత్తరం రాసింది ఇందిర. ఇప్పుడిప్పుడే సెలవు దొరకదు, వారం పది రోజుల్లో లీవ్ పెట్టొస్తాను అని జవాబు రాశాడు గోపాలం. ఇందిర ఒంట్లో బావుండనమాట నిజమే. ఆమెకు వేవిళ్లు మొదలయ్యాయి. కూర్చున్న చోటు నుండి లేస్తే చాలు కళ్ళు తిరగడం, అన్నహితవు లేకపోవడం మొదలైన లక్షణాలన్నీ ప్రారంభమయ్యాయి. తనకు వేవిళ్లు మొదలైన దగ్గర నుండి అత్తగారు మొహం ముడుచుకోవడాన్ని గ్రహించింది ఇందిర. అవధానిగారు మాత్రం ఎక్కడలేని ఆప్యాయత ఒలకబోస్తున్నారు. మామగారి అర్థంలేని ఆప్యాయత, శ్రీదేవమ్మ కంటగింపుల మధ్య కాలం నత్తనడకన నడుస్తుండగానే ఇందిర జీవితం ఒక భయంకరమైన మలుపు తిరిగింది. ఆ వేళ శనివారం. శ్రీదేవమ్మ వసంత క్షేమం కోసం ఆంజనేయస్వామి గుళ్ళో కుంకుమార్చన చేయిస్తోంది. ఇందిర కూడా వెళదామని బయలుదేరిందల్లా ఏంటో వికారంగా ఉందని ఇంట్లోనే ఉండిపోయింది. నన్ను కూడా ఉండమంటావా అమ్మాయి అని అడిగింది శ్రీదేవమ్మ. అక్కర్లేదత్తయ్య, మీరు వెళ్ళండి, నేను పడుకుంటాను కాసేపు అంది ఇందిర మంచం మీద ఒక పక్కకు ఒత్తిగిల్లుతూ. శ్రీదేవమ్మ హడావిడిగా వెళ్ళిపోయింది. బాబును పక్కింటి వాళ్ళు తీసుకెళ్లారు. ఇందిర కళ్ళు మూసుకుని పడుకుంది. ఒక్క అరగంట గడిచాక ఎవరో లేపుతున్నట్లయ్యి మెలకు వచ్చిందామెకు. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా మామగారు తట్టి లేపుతున్నారు. ఆమె ఒళ్ళంతా కుచించుకుపోయింది అసహ్యంతో. గబాల లేచి కూర్చోబోయింది. పడుకో పడుకో, మీ అత్తయ్యేది అన్నారాయన. గుళ్ళోకెళ్లారు అంది ఇందిర లేచి కూర్చుంటూ. మీరొచ్చి ఎంతసేపయింది? చాలాసేపయిందిలే, నువ్వు పడుకుంటే లేపడం ఎందుకని ఊరుకున్నాను. ఫ్లాస్క్లో కాఫీ ఉందా? ఉండాలి అంది మెల్లగా. నువ్వు వచ్చిన దగ్గర నుండి నా కాస్త సౌకర్యంగా ఉందమ్మాయి తిండి తిప్పల విషయంలో. మీ అత్తయ్యకి ఎంతసేపు దాని గోలే గాని నా విషయం పట్టదు అంటూ అవధానిగారు వెళ్ళి కాఫీ తెచ్చుకుని తాగారు. ఇందిర మౌనంగా కూర్చుంది. ఆమెకేమిటో అవధానిగారి వాలకం కొత్తగా ఉండి భీతి గొలుపుతోంది. పాపం చాలా నీరసించిపోయావు, పళ్ళేమైనా తెచ్చేదా అంటున్నారాయన. నాకిప్పుడేం వద్దులేండి అంటూ ఇందిర నెమ్మదిగా మంచం దిగి వంటింట్లోకి రెండడుగులు వెయ్యబోయింది. ఇప్పుడేం పని చేస్తావులే, పడుకో పడుకో అంటూ అవధానిగారు ఆమెను సమీపించారు. ఇందిర తల్లడిల్లిపోయి ఆయన వైపు చూసింది. ఆమె తల గిర్రున తిరిగింది. రెండు చేతులతోనూ ఆమె భుజాల్ని పట్టుకుని నిన్ను చూస్తుంటే అంటున్నారాయన. ఇందిర కాళ్ల కింద భూమి కంపించింది. దబీమని నేల మీద విరుచుకుని పడిపోయిందామె. మీనాక్షిచ్చిన టెలిగ్రామ్ అందుకున్న గోపాలం రెక్కలు కట్టుకుని వచ్చి వాలాడు. ఇంట్లో అడుగు పెడుతూనే ఇందిరేది అన్నాడు ఆతృతగా. పప్పులో రాళ్లు బాగు చేస్తోంది సూర్యం. ఇందిరక్క హాస్పిటల్లో ఉంది, అమ్మ కూడా అక్కడే ఉంది. వెళదామా? నువ్వు ముందు స్నానం చేయి. ఇందిర ప్రస్తుతం కులాసాగానే ఉంది, నిదానంగా వెళ్ళొచ్చు అంది సూర్యం లేచి నిలబడి.
హాస్పిటల్లో ఎందుకుంది? ఏమైంది? అసలేం జరిగింది అన్నాడు గోపాలం గబగబా. అంతా అమ్మ చెప్తుందిలే పద అంది సూర్యం బయటకు దారి తీస్తూ. ఇంటికి తాళం వేసి ఇద్దరూ హాస్పిటల్ దోవ పట్టారు. గోపాలం ఆలోచనలు పరిపరి విధాల పోసాగాయి. ఇందిర మీనాక్షి దగ్గరికి ఎలా వచ్చింది? హాస్పిటల్లో ఎందుకు చేరింది? అంతా అగమ్య గోచరంగా ఉంది అతడికి. ఇద్దరూ కరుణ నర్సింగ్ హోంలోకి ప్రవేశించారు. చిన్న స్పెషల్ రూంలో బెడ్పైన నీరసంగా పడుకునుంది ఇందిర. బాబుని భుజం మీద వేసుకుని పచార్లు చేస్తోంది మీనాక్షి. గోపాలాన్ని చూడగానే నాన్నగాలు నాన్నగాలు అంటూ తండ్రి మీదకు దూకాడు బాబు. బాబునెత్తుకుని మంచం దగ్గరికి నడిచాడు గోపాలం. సూర్యం మీనాక్షి నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయారు. కళ్ళు మూసుకుని పడుకునుంది ఇందిర. ముఖం పాలిపోయి నీరసంగా అయిపోయింది. ఆ స్థితిలో ఉన్న ఇందిరను చూడగానే కరుణ పొంగొచ్చింది గోపాలానికి. ఒక స్టూలు లాక్కుని మంచం పక్కన కూర్చున్నాడు. భార్య నుదుటి మీద చిందరవందరగా పడుతున్న జుత్తును సర్దాడు. ఇందు ఇందు అంటూ లాలనగా పిలిచాడు. మెల్లిగా కళ్ళు విప్పింది ఇందిర. భర్తను చూడగానే ముఖం విప్పారింది. వచ్చారా అంది. అంతలోనే ఆమె కళ్ళు నిండుకున్నాయి. చెక్కిళ్లపై కన్నీరు కాలవలు కట్టింది. భార్య చేతిని ఆప్యాయంగా తన చేతిలోకి తీసుకున్నాడు. భర్త చేతిని గట్టిగా పట్టుకుంది ఇందిర. ఆ అరచేయిలోంచి అభయం, ఓదార్పు, ప్రేమ ఇవన్నీ తనలోకి ప్రవహిస్తున్నట్టుగా తోచింది ఆమెకు. ఏమైంది నీకు? ఏంటిలా అయిపోయావు అంటూ బొజ్జగింపుగా అడిగాడు గోపాలం. భర్త చేతిలో ముఖాన్ని దాచుకుని దుఃఖాన్ని ఆపుకోలేక ఏడ్చింది ఇందిర. మీరు నన్ను ఒంటరిగా విడిచి ఎందుకెళ్లారు అంటూ. ఆ ఏడుపుతో మరింత నీరసం వచ్చేసింది ఆమెకు. నా పిచ్చి ఇందు, ఏడవకు, వచ్చేశానుగా, అంతా తర్వాత చెబుదుగాన్లే, పడుకో కాసేపు అన్నాడు గోపాలం భార్య కన్నీళ్లు తుడిచి. ఇక నేను దేనికి భయపడనండి, మీరు నా పక్కనుంటే నాకు నిశ్చింత అంటూ కళ్ళు మూసుకుని పడుకుంది ఇందిర. ఆమె ముఖంలోప్పుడు ఎంతో ప్రశాంతి, నిబ్బరం గోచరించాయి గోపాలానికి. ఎందుకో చాలా భయపడిపోయింది అనుకున్నాడు. భార్య దగ్గరే కాసేపు కూర్చుని తర్వాత లేచి బయటకొచ్చాడు. కారిడార్లో బెంచి మీద కూర్చునున్నారు మీనాక్షి, సూర్యం. ఏంరా ఇంటికెళదామా, స్నానం పానం ముగించుకొద్దుగాని అంది మీనాక్షి. గోపాలం తలోగించాడు. నువ్విక్కడే కూర్చో, తర్వాత మామి వస్తాళ్లే అని కూతురుతో చెప్పి లేచింది మీనాక్షి. బాబుని నేనుంచుతాన్లే, మళ్ళీ ఇంటికి తీసుకువెళితే అమ్మాని గోల పెడతాడు అంటూ గోపాలం చేతిలోంచి బాబుని తీసుకుంది సూర్యం. రోడ్డు మీదకొచ్చాక నడుస్తూ దారిలో అడిగాడు. ఏం జరిగిందక్కా, నాకేం అర్థం కావడం లేదు. ఇందిర నీ దగ్గరికి ఎప్పుడొచ్చింది? అమ్మా నాన్న ఎవరూ కనిపించరేం అని. అదంతా ఒక కథలేరా, ఇంటికి పద చెప్తాను అంది మీనాక్షి. ఇంటికి చేరాక ఇక కుతూహలం పట్టలేకపోయాడు గోపాలం. ఒరే, నేను చెప్పేదంతా శాంతంగా విను, నువ్వు అంతా విని ఏమీ ఆవేశపడకూడదు, నాకలా మాటి అంది మీనాక్షి. ఏంటక్కా ఇదంతా అన్నాడు గోపాలం అసహనంగా.
ఏం లేదురా, నువ్వా రాక్షసుల మధ్య ఈ అమాయకురాల్ని ఉంచి వెళ్ళావా? అంతా తన పీకల మీదకొచ్చింది. ఇందిరకు ఇప్పుడు మూడో నెల, నీకు తెలిసే ఉండాలి. అవును, రాసింది. ఆ వేళ జరిగిన దుస్సంఘటనంతా ఇందిర ద్వారా విన్న మీనాక్షి గోపాలనికంతా సవిస్తరంగా చెప్పింది. ఏముంది, తనలా తెలివి తప్పి పడిపోయిన సమయంలో అమ్మ గుళ్ళోంచి వచ్చిందట. ఏవో ఉపచారాలు చేశాక ఇందిరకు తెలివొచ్చింది. వెంటనే జరిగిందంతా అమ్మకు చెప్పి ఏడుస్తూ రిక్షా ఎక్కి ఇక్కడికొచ్చేసింది. వచ్చిన దగ్గర నుండి కడుపులో నొప్పి అంటూ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. నేను చెబుతూనే ఉన్నాను, ఆ ముసలి వెధవ తన బుద్ధి చూపించుకున్నంత మాత్రాన నీకెందుకే బాధ, నేను లేనా అంటూ. అయినా అలాగే బీతిలిపోయినట్టుండిపోయింది. ఆ వేళ సాయంత్రానికల్లా కడుపునొప్పి ఎక్కువైంది. రక్తస్రావం కూడా మొదలైంది. దాంతో నేను భయపడి ఈ నర్సింగ్ హోంలో చేర్పించాను. డాక్టరేమో అబార్షన్ అయిందంది. వెంటనే నీకు టెలిగ్రామ్ ఇచ్చాను. ఇప్పుడంతా సర్దుకుందిలే. అయినా ఇందిర మాత్రం బాగా నీరసంగా ఉంది. బలమైన టానిక్లవి వాడాలి అంటూ చెప్పుకుపోతోంది మీనాక్షి. అంతా విన్న గోపాలం నిశ్చేష్టుడయ్యాడు. తాను లేకుండా చూసి తన జీవితాన్నే నాశనం చేయాలనుకున్నాడా తనను కన్నతండ్రి? గోపాలం పిడికిళ్ళు బిగుసుకున్నాయి. శరీరమంతా క్రోధాగ్నితో కుతకుత ఉడకసాగింది. చివాలన కుర్చీలోంచి లేచాడు. మీనాక్షి గోపాలాన్ని చూసి కంగారు పడింది. ఒరే గోపి, నేను పెద్దదాన్ని, నేను చెప్పేది విను. కాటికి కాళ్ళు చాచుకున్న ముసలాడి పనిచేశాడంటే ఎవరూ నమ్మరు సరికదా నవ్వుతారు. ఇలాంటివి నలుగురి నోళ్లలో పడితే పరువు పోయేది మనకే. అనవసరంగా ఇందిర పేరు బయటికి లాగకురా నాయనా, శాంతించు. వాడు చేసిన దానికి పాపం కర్మ వాడే అనుభవిస్తాడు. నా మాట విను అంటూ గోపాలం దారికి అడ్డంగా నిలబడింది, బ్రతిమలాడింది. అక్కా, నువ్వు అడ్డురాకు. ఈరోజు వాడు ఎంత చూడాల్సిందే. వాడు నాకు తండ్రి కాడు, నేను కొడుకుని కాను. ఇలాంటి వాళ్ళు బ్రతుకుంటే ఇలాంటి పనులు ఇంకా చేస్తుంటారు. ఈవాళ నేను వాడు ఎవరో ఒకరే ఉండాలి లోకంలో అంటూ మీనాక్షిని పక్కకు నెట్టి గుమ్మం దాటి వెళ్ళిపోయాడు. మీనాక్షి రెండు చేతులు జోడించి ఈ దంపతులను రక్షించు భగవాన్ అని కనిపించని దైవాన్ని ప్రార్థించింది. చేత్తో చీపురు పట్టుకుని వరండా ఊడుస్తున్న శ్రీదేవమ్మ దూరంగా వస్తున్న గోపాలాన్ని చూసింది. అంతే, ఆమె చేతిలోని చీపురు కింద పడిపోయింది. ఒంట్లో ఉన్న సత్తువంతా పోయినట్లయింది. గబగబా ఇంట్లోకి వెళ్ళింది. కుర్చీలో కూర్చుని ఏదో రాసుకుంటున్న అవధానిగారు తలెత్తి చూశారు. శ్రీదేవమ్మ గొంతు వణుకుతోంది. ఏమండి, అబ్బాయి వస్తున్నాడు అంది భయకంపితురాలై. అవధానిగారి కనుబొమ్మలు ముడిపడ్డాయి. అయితే అన్నారు. వాడు చాలా దూకుడుగా ఉన్నాడండి. మీరు ఈ కాసేపు వాడి కంటపడకండి. వాడ ఉద్రేకంలో ఏం చేస్తాడో, మీరు త్వరగా బయటకు పోండి అంటూ వేగిరపెట్టింది. అవధానిగారి ముఖం జేవురించింది. వాడు నన్నేమైనా చేసేది రాని, అసలు ఈ గుమ్మంలో ఎలా అడుగు పెడతాడో చూస్తాను అన్నారాయన పళ్ళు నూరుతూ. ఏమండి, తండ్రి కొడుకులు ఈ విధంగా పోట్లాడుకున్నారంటే ఇరుగు పొరుగు నవ్విపోతారండి. మీరు నా మాట వినరా అంటూ ప్రాధేయపడింది శ్రీదేవమ్మ. చే, నువ్వు ముందు పోయి నుండి అని కసురుకున్నారు అవధానిగారు.
ఇంతలో గోపాలం రానే వచ్చాడు. శ్రీదేవమ్మకు ముచ్చెమటలు పోసి దుఃఖం పొంగొచ్చింది. ఆవిడ కన్నీళ్లు తుడుచుకుంటూ, ఏరా బాబు ఎప్పుడొచ్చావు అంటూ పలకరించిపోయింది కొడుకుని. ఎప్పుడొచ్చావని కాదమ్మా అడగాల్సింది, ఎందుకొచ్చావని అడుగు. చెబుతాను. ఈ ముసల్లా కంతు చూద్దామని వచ్చాను. ఈవాళ వీణ్ణి చంపి నేను ఉరికంబానికి ఎక్కడానికి వచ్చాను అంటూ గోపాలం వచ్చినవాడు వచ్చినట్టే అవధానిగారి ఎదుటున్న కాగితాల్ని తీసి పక్కకి గిరాటేశాడు. ఆయన చొక్కా పట్టుకుని ఒక్క గుంజు గుంజాడు. ఆయన గోపాలం పట్టు విడిపించుకుంటూ, ఏంటో నువ్వు చేసేది నీ బొంద, పెళ్ళం మాటలు విని ఏంటో పొడి చేద్దామని బయలుదేరావు కాబోలు, అసలు ఇంట్లో అడుగు పెట్టడానికి నీకున్న అధికారం ఏమిటోయ్, ముందు బయటకు నడు అన్నారు. ఇది నీ ఇల్లా? ఇక్కడున్న వాళ్ళంతా నీ స్వంతమా? కన్న కూతురులా చూసుకోవాల్సిన కోడల పట్ల కామపిశాచంలా ప్రవర్తించిన నువ్వు ఓ మనిషివేనా? ఇవాళ నీ అంతు చూసుకాని నేను వెళతాననుకున్నావా? గర్జిస్తూ తండ్రి మీదకి దూకబోయాడు గోపాలం. శ్రీదేవమ్మ తన శక్తినంతా కూడదీసుకునొచ్చింది. గబాల్న ఆవదానిగారిని వంటింట్లోకి తోసి గుళ్ళెం పెట్టి తలుపుకు అడ్డంగా నుంచుంది. ఒరే బాబు, ముందు నన్ను చంపి తర్వాత మీ నాన్నగారిని ఏమైనా చేసుకో, నేను చూస్తుండగా మీరు ఇలా చేయడం నేను సహించను అంది వలవలా ఏడుస్తూ. లోపల నుండి అవధానిగారు బండబూతులు తిడుతూ తలుపు తీయమని తలుపును బద్దలు కొడుతున్నారు. అమ్మా, తలుపు కడ్డంలే, లేకపోతే నిన్ను కూడా ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ హోంకరించాడు గోపాలం. నేను లేవను, నువ్వు నా ప్రాణాలు తీసినా నాకిష్టమే అంది శ్రీదేవమ్మ. అమ్మా, ఈ ఇల్లు ఇలా తయారవడానికి కారణం నువ్వు. నువ్విచ్చిన అలుసు వల్లనే ఆ కిరాతకుడు నా జీవితాన్ని కూడా నాశనం చేయడానికి పూనుకున్నాడు. కన్నతల్లిలా ఇందిరను కడుపులో దాచుకోవాల్సిన నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పటి వరకు? నీ కడుపున పుట్టిన పిల్లలంతా అస్తవ్యస్తమయ్యాక నువ్వొక్కదానివి సుఖంగా ఉండగలవా? ఈనాడు నా చేతుల్లోంచి ఆ నీచుణ్ణి తప్పించావు. కానీ భగవంతుడనేవాడు ఒకడుంటే వాడి చేతుల్లోంచి మాత్రం తప్పించలేవు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, ఇక నుండి మీకు పిల్లలు లేరు. మీరిద్దరూ ఒకరినొకరు సమర్థించుకుంటూ హాయిగా ఉండండి అంటూ గిరుక్కున తిరిగి గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయాడు గోపాలం. సూర్యకుమారిని ఇందిర దగ్గర తోడుగా ఉంచి కళ్ళల్లో ఒత్తులేసుకుని గోపాలం కోసం ఎదురు చూస్తూ ఇంట్లో కూర్చుంది మీనాక్షి. రాత్రి పదైంది. భోజనాలకి వచ్చేవాళ్లంతా వచ్చి వెళ్ళిపోయారు. పనంతా ముగించుకుని వీడేం అఘాయిత్యం చేస్తున్నాడో భగవంతుడా ఏం దారి అని చింతిస్తూ అన్నం కూడా తినకుండా అలాగే కూర్చుంది మీనాక్షి. పదిన్నరకొచ్చాడు గోపాలం. వచ్చినవాడు బట్టలైనా మార్చుకోకుండా వాలు కుర్చీలో వాలి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. పిచ్చివాళ్ల అయిపోయాడు అంటూ తమ్ముని చూసి నిట్టూర్చింది మీనాక్షి. గోపీ అంటూ వాత్సల్యంగా పిలిచింది. కళ్ళు తెరచి అక్కవైపు చూశాడు గోపాలం. మళ్ళీ ఇందిర దగ్గరికి వెళ్ళావా అంది మీనాక్షి. గోపాలం తండ్రి దగ్గరకు వెళ్ళి ఏం చేశాడో అన్నది ప్రస్తావించకుండా ఉండడానికే ఆమె నిశ్చయించుకుంది. లేదన్నట్టు తలాడించాడు గోపాలం. లే, స్నానం చేయి, భోంచేసి పడుకుందుగాని అంది నెమ్మదిగా సమాధానపరచడానికి చూస్తూ. నాకు ఆకలిగా లేదక్కా, ఇప్పుడు స్నానం చేయడానికి కూడా ఓపిక లేదు అన్నాడు గోపాలం. నువ్వు నేను కలిసి తిందామని నేనింతవరకు భోంచేయలేదురా. మనం తొందరగా పనులు ముగించుకుంటే నేను హాస్పిటల్కి వెళ్ళి బాబుని తీసుకొస్తాను. సూర్యం ఇందిరకు తోడుగా పడుకుంటుంది. రేపు డాక్టర్తో మాట్లాడాలి. ఇందిరను ఇంటికెప్పుడు తీసుకెళ్లమంటారో కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నట్టు మాట్లాడింది మీనాక్షి. తాను అన్నం తినందే మీనాక్షి కూడా తిందని ఆ మాటల వల్ల తెలిసింది గోపాలానికి.
ఒక్క క్షణం ఆలోచించి ఇక తప్పనిసరిగా లేచాడు. సరే, నీళ్లు తోడు వస్తున్నాను అన్నాడు బట్టలు మార్చుకోవడానికి ఉపక్రమిస్తూ. మీనాక్షి తృప్తిపడి లోపలికి వెళ్ళింది. గోపాలం స్నానం చేసి భోజనానికి కూర్చున్నాడు. వడ్డిస్తూ ఏవో పిచ్చాపాటి మాట్లాడింది మీనాక్షి. భోజనం ముయ్యబోతున్నప్పుడు అంది, నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకరా. నిజానికి బాధపడవలసింది తప్పు చేసిన వాళ్ళు. వాళ్ల బుద్ధి ఇప్పటికైనా బయటపడినందుకు మనం సంతోషించాలి. అసలే ఇందిర నీరసంగా ఉంది. నువ్వుప్పుడు ఆలోచించవలసింది తన ఆరోగ్యం సంగతి అంటూ ఇలాగే ఏదేదో హితవు చెప్పింది చాలాసేపు. గోపాలం ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. అతని మెదడంతా అల్లకల్లోలంగా ఉంది. ఉవ్వెత్తుగా లేచిపడే కెరటాలతో భీకరమైన తుఫాను చెలరేగే సముద్రంలా ఉంది తన మానసం. ఆలోచనలు ఒకదాంతో ఒకటి భీషణ సంగ్రామం చేస్తున్నాయి. ఆ తీవ్రతలో అతను ఏ తెల్లవారుజామున నిద్రలోకి జారాడో తనకే తెలీదు.